హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. Shivaratri శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు కుంభమేళకి వెళ్ళి వచ్చిన దాకా కాస్త హెల్త్ బాగాలేదండి. అక్కడ వాటర్ సరిగ్గా పడక అందుకని చిన్నగా పూజ చేసుకున్నాను. కాసేపు వేయి స్తంభాల గుడిలో సేవకు కూడా వెళ్ళొచ్చాను. మీరు చూడండి. నమస్తే.
ఖమ్మం జిల్లా నుంచి విచ్చేసినటువంటి కళాకారులను అభినందిస్తూ ఒక చిన్న సందేశం ఇవ్వాల్సిందిగా.
బ్రహ్మాండంగా భక్తులందరూ కూడా తిలకించారు.
చిన్న చిన్న మీరందరూ దేవుని తీసుకొచ్చిన వాలంటీర్లు అందరూ ఎన్ఎస్ఎస్ పిల్లలు.
విగ్రహాయ గంగాజల ప్రళయవతే ఆయ ధీమహి.
యుగస్య శనీపతే ఇంద్రత్రిపూర్త్యకరత్సూర్యవర్చసం
పశ్యంతే హిరణ్యగుంశవ సంద్రా పశ్యంతే భవతి సంయుగస్య దృత్వా
సంతాపశతపవిత్రా భవంతు ధాపత్యా తన్వగో సగోదృజస్వ.
హిరణ్యవర్ణాశునయః పావకాః ప్రచక్రమరుహిత్రా.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.